ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలకి, పోలీస్ యంత్రాంగ సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నా సోదరి సోదరులారా, ముఖ్యంగా వికలాంగుల వర్గానికి సంబంధించిన వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన చేయూత పెన్షన్ పొందే వర్గాల నా సోదరి సోదరులారా, మనందరి పెన్షన్ పెంచాలనే డిమాండ్తో, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలనే డిమాండ్తో హైదరాబాద్లో సెప్టెంబర్ 9న మన వికలాంగులు మరియు వృద్ధులు, వితంతుల, ఒంటరి మహిళల చేయూత పెన్షన్దారుల మహాసభ జరగబోతుంది. ఆ మహాసభకు మీరందరూ తరలిరండి. నిజంగా పెన్షన్ పెంచుకోవాలనే ఆలోచన మనకుంటే, కొత్త పెన్షన్లు మంజూరు చేయించుకోవాలనే ఆలోచన మనకుంటే, ఖచ్చితంగా హైదరాబాద్లో జరగబోయే సభకు మాత్రం మీరందరూ తరలి రావాలని చెప్పి కోరడం కోసం మీ బిడ్డగా, మీ అన్నగా నేను ఇక్కడికి వచ్చాను. మనం హైదరాబాద్ రాకపోతే, హైదరాబాద్ నుంచి మనం పోరాటం మొదలు పెట్టకపోతే పెన్షన్లు పెంచడు అనే విషయం ఇప్పటికే రుజువు అయింది. పెన్షన్లు పెంచమని ఏ పార్టీ మన తరఫున అడగరు అనే విషయం కూడా అర్థమైపోయింది. ఈ రెండు విషయాలు గమనించండి. మనం కనుక మన సభను జయప్రదం చేయకపోతే, మన పోరాటాన్ని మనం మొదలు పెట్టకపోతే, ఏది వికలాంగుల పక్షాన, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పక్షాన, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వర్గాల పక్షాన, కొత్తగా పెన్షన్ కావాలని కోరుకున్న వాళ్ళ పక్షాన హైదరాబాద్లో సభ జయప్రదం కాకపోతే ఇప్పటికే ఇస్తున్న పెన్షన్లు ఇక పెరగవు, కొత్త పెన్షన్లు మంజూరు కావు. ఎందుకు పెరగవు, ఎందుకు మంజూరు కావు అంటున్నంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు దాటిపోయింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచిపోయింది. పెన్షన్ పెంచుతానన్న మాట, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామన్న మాట ఇప్పటికీ నిలబెట్టుకోలేదు. ఈ విషయం రాష్ట్రానికి తెలుసు, మనందరికీ తెలుసు. కొత్త పెన్షన్ ఇస్తామన్న మాట నిలబెట్టుకోలేదు, పెన్షన్లు పెంచలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదు.
ఆయన అధికారంకి వచ్చి పోయిన నెల అధికారం రాలే, 20 నెలల క్రితం అధికారంకి వచ్చాడు. పెన్షన్ మంజూరు చేయకపోతే అడగాల్సిన పార్టీలు ఉన్నాయి, మన ఓట్ల కోసం వచ్చిన పార్టీలు. ఏ ఒక్క పార్టీ నాయకుడు అసెంబ్లీలో కానీ బయట కానీ పెన్షన్లు ఎందుకు పెంచట్లేదు, మీరు ఎన్నికలకు ముందు పెన్షన్ పెంచుతామని, కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఓట్లు వేసుకొని గద్దెనెక్కారు. మరి ఇప్పుడు 20 నెలలు గడిచినా ఎందుకు పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కూడా అడగట్లేదు. ఇది మనకు స్పష్టంగా అర్థమైపోయింది. పెంచాల్సిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం పెంచకపోతే గట్టిగా అడగాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్ష పార్టీలు. కానీ ఆయన పెంచడు, ఈయన అడగడు. 20 నెలలు రుజువు అయిపోయింది. 20 నెలలుగా ఆయన పెన్షన్ పెంచలేదని రుజువైంది. 20 నెలలుగా పెన్షన్ పెంచమని ఎవరు అడగలేదని కూడా రుజువైంది. ఇట్లాంటి పరిస్థితిలో 20 నెలల తర్వాత ఒక పేద వర్గాల బిడ్డలుగా మనం ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చేసింది. రేవంత్ రెడ్డి గారే పెన్షన్ ఇచ్చిన మాట పెంచితే, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తే నేను రాష్ట్రం తిరగాల్సిన అవసరం లేదు. లేదా నేను తిరగడానికంటే ముందే ఏదన్నా ఒక రాజకీయ పార్టీ, ముఖ్యంగా ప్రధాన రాజకీయ పార్టీ బీఆర్ఎస్ నాయకులు లేదా ఇతర పార్టీ నాయకులు పెన్షన్ పెంచమని గట్టిగా మాట్లాడినా, పోరాటం చేసినా నేను తిరగాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండు వైఫల్యాలు ఉన్నాయి. ఒకరిది మోసం, ఒకరిది వైఫల్యం. మోసం ఎవరిది? రేవంత్ రెడ్డి గారు. అది వాస్తవా కాదా? ఆయనది మోసము అంటున్నా. ఎందుకు మోసం అంటున్నా? 2023 ఎన్నికల సందర్భంగా అప్పుడు అధికారం ఉన్నారు వాళ్ళు కూడా 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తాము, 4,000 పెన్షన్ వృద్ధులకు అందరికి ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ కూడా పెట్టింది. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వీళ్ళు దీని గురించి అడగలేదు. ఇద్దరు మేనిఫెస్టో ఉన్నాయి. 6,000 వికలాంగులకు ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది, బీఆర్ఎస్ చెప్పింది. ఒక ఆయన గద్దెనెక్కిండు, ఒకటి ప్రతిపక్షంలో ఉన్నాడు. గద్దెనెక్కిన ఆయన ఇవ్వడు, ప్రతిపక్షంలో ఆయన అడగడు. మరి గద్దెనెక్కిన మాట నిజమేనా? వాస్తవం రేవంత్ రెడ్డిని చూస్తున్నాం. ఆయన గద్దెనెక్క ముందు, ఎన్నికలకు ముందు మరి పెన్షన్ పెంచుతామన్నమాట నిజమేనా? అవునా కాదా? వినండి, నా నోటి నుంచి కాదు. ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు ముసలోళ్ళను ఉద్దేశించి, మిగతా వాళ్ళని ఉద్దేశించి ఏమన్నాడో ఒకసారి వినండి. వింటే కానీ మనకు అర్థం కాదు. ఆయన మాటల్లోనే వినండి.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల దాకా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ ని కేసీఆర్ అన్ని ఆపితే చాలు, వాటిని కట్టొచ్చు. లెక్కలు అన్ని వేసాం. ఎంత వస్తుంది? 10,000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4,000 నీ ఖాతాలో మాట్లాడు. వచ్చే నెల డిసెంబర్
మొత్తం నుంచి పెన్షన్ ఇస్తామాట నిజం.
పెన్షన్ పెంచుతామన్న మాట నిజము, కొత్త పెన్షన్ ఇస్తామన్న మాట నిజము, అది డిసెంబర్ 9 నుంచే పెన్షన్ ఇస్తామాట నిజము. ఏ డిసెంబర్ 9? 2023 డిసెంబర్ 9. 2023 డిసెంబర్ 9 పోయింది, 2024 డిసెంబర్ 9 పోయింది. ఒక్క నెలలో ఇవ్వాల్సిన రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం దాటించాడు. ఆ సంవత్సరం పోయి ఇప్పుడు ఆగస్టు దాటిపోతుంది, సెప్టెంబర్ రాబోతుంది. అంటే 20 నెలలు గడిచిపోయింది. 20 నెలలు గడిచినా రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచలేదు కదా, కొత్త పెన్షన్ ఒక్కరికన్నా మంజూరు చేయలేదు కదా. ఆయన చెప్పిండు కదా, పెన్షన్ ఇప్పటికే పొందుతున్న వాళ్ళు 45 లక్షల మంది ఉన్నారు, కొత్తగా పెన్షన్ దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు అర్హులైన వాళ్ళు 10 లక్షల మంది అని చెప్పింది కదా. 10 లక్షల మంది పెన్షన్ కొత్తగా పెట్టుకున్న వాళ్ళు 10 మంది కన్నా ఆయన కొత్తగా శాంక్షన్ చేయలేదు కదా. అంటే 55 లక్షల మందిని నమ్మించి ఓట్లు వేసుకొని గద్దెనెక్కినాక పక్కకు పెట్టినట్టే కదా. 55 లక్షల మందితో ఓట్లేసుకున్నట్టే కదా. ఓట్లేసుకొని గద్దెనెక్కిన తర్వాత పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళ సంగతి ఆయన మర్చిపోయినట్టే కదా. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఇది ముమ్మాటికి మోసం, ఇది ముమ్మాటికి మోసం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తున్నదనే విషయం కనిపిస్తున్నది. ఆయన తిరుగుతూనే ఉన్నాడు, మోసం చేస్తూ తిరుగుతున్నాడు. ఆయన తెలంగాణలో రోజు తిరుగుతూనే ఉన్నాడు. ఆయన టీవీలో కనిపిస్తున్నాడు, ఫోటోలో కనిపిస్తున్నాడు, పేపర్లో కనిపిస్తున్నాడు. మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం కానీ మోసాన్ని ఎండగట్టాల్సిన ప్రతిపక్ష నాయకుడు మాత్రం మనకు కనిపించలేడు. మోసాన్ని ఎదుర్కోవాల్సింది ఎవరు? ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడు ఎవరు? కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి గట్టిగా మాట్లాడాలి. ఓ రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎన్నికల ముందేమో ముసలోళ్లకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ పెంచిస్తానన్నావు, కొత్త పెన్షన్ మంజూరు చేస్తా అన్నావు. 20 నెలలు గడిచినా నువ్వు ఎందుకు పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి గట్టిగా అసెంబ్లీకి వెళ్ళి కొట్లాడాల్సింది ఎవరు? దాని మీదనే ఈ పోరాటానికి దిగాల్సి వచ్చిందని కూడా మీరు మర్చిపోతుంది ఆయన కోరుతున్నాను. రెండో విషయం మీ అన్నగా చెప్తున్నా, రెండో విషయం మీ అన్నగా చెప్తున్నా నేను. ఇప్పుడు రేవంత్ పెంచడు, కేసీఆర్ అడగడు, కానీ వీళ్ళిద్దరు పక్క రాష్ట్రాన్ని చూసి నేర్చుకోవచ్చు. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశే కదా, మన పక్క మండలమే కదా. అటువైపు పోతే పక్క మండలంలో, పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడు కదా. కనీసం చంద్రబాబు నాయుడు గారు చూసి మీరు నేర్చుకోవాలి కదా పెన్షన్ పెంచే విషయంలో. ఏం చూసి నేర్చుకోవాలా? ఏం చూసి నేర్చుకోవాలా? నేను ఆయన పార్టీ కాదు ఇప్పుడు, కానీ ఆయనకు అభిమానిని. నేను చంద్రబాబు నాయుడు పార్టీలో ఎప్పుడు లేను, నా ఒంటి మీద కండువ మారలే. కానీ చంద్రశేఖరరావు ఆయన పార్టీలో పనిచేసినోడే కదా, రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన పార్టీలో పనిచేసినోడే కదా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ రవాణా శాఖ మంత్రే కదా. పోనీ నిన్నటి వరకు కాంగ్రెస్ లో చేరక ముందు రేవంత్ రెడ్డి గారు టీడీపీలో పనిచేసిండు కదా. ఇద్దరైన శిష్యులే కదా. ఇద్దరైన శిష్యుల్లో ఒకరు ముఖ్యమంత్రి అయిన ఒక ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు లాగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? పక్క రాష్ట్రంలో పెన్షన్ ఎంత ఇస్తున్నారు?
వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తున్నాడు. ఇంకా 100కి 100% వైకల్యంతో ఉన్న వాళ్ళకు నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. అక్కడ చెక్ చేసుకోండి. నేను 2024లో ఏప్రిల్ 21 తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. సార్, తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు వికలాంగులకు 6,000 ఇస్తామన్నారు సార్, మీరు కూడా ఒప్పుకోండి. తెలంగాణలో వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామన్నారు సార్, మీరు కూడా ఒప్పుకోండి అంటే ఆ రెండింటికి ఆయన ఒప్పుకున్నాడు. నేను కలిసింది, వినతిపత్రం ఇచ్చింది ఏప్రిల్ 21, 2024. ఇగో నేను వికలాంగులందరినీ తీసుకెళ్లి చంద్రబాబు గారిని కలిశాను. అందులో మూడో డిమాండ్ పెట్టాను. సార్, 100కి 100% వైకల్యంతో ఉన్న వాళ్ళు మంచానికి వీల్ చైర్కే పరిమితం అవుతారు. వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే వాళ్ళు బతకలేరు సార్, వాళ్ళకి అదనంగా పెన్షన్ ఇవ్వాలి సార్ అన్నా నేను. ఎంతైతే బాగుంటుంది అన్నాడు. ఒక నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి సార్ అని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఇలా నా వినతి పత్రంలో వాళ్ళకు 15,000 రూపాయలు. అప్పుడు చంద్రబాబు నాయుడు 15,000 రూపాయలు కూడా ఒప్పుకున్నాడు. వాళ్ళని కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు అంటారు. ఇగో.